Hi hello welcome to my channel. ఇప్పటి వరకు 7 సీజన్స్, ఒకటి ఓటీటీ సీజన్ పూర్తి చేసుకుంది తెలుగు బిగ్ బాస్ షో. గత సీజన్లో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్గా నిలిచాడు. బిగ్ బాస్ హౌస్ లో చాలా కథలు జరుగుతుంటాయి. ఒకరినొకరు తిట్టుకుంటూ అర్చుకుంటూ నానా రచ్చ చేస్తుంటారు house mates. Season 7 finale రోజు జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. బిగ్ బాస్ సీజన్ 8 కోసం ప్రేక్షకులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 7 కు విపరీతమైన క్రేజ్ వచ్చింది. మంచి టీఆర్పీతో ఈ సీజన్ దూసుకుపోయింది. ఇప్పటి వరకు 7 సీజన్స్, ఒకటి ఓటీటీ సీజన్ పూర్తి చేసుకుంది తెలుగు బిగ్ బాస్. గత సీజన్ లో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్ గా నిలిచాడు. బిగ్ బాస్ షోలో చాలా కథలు జరుగుతుంటాయి. ఒకరినొకరు తిట్టుకుంటూ అరుచుకుంటూ ఏడుపులు గోలలతో నానా రచ్చ చేస్తుంటారు house mates. Season 7 finale రోజు జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత పల్లవి ప్రశాంత్ ను చూడటానికి భారీ అభిమానులు అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి చేరుకుని రచ్చ చేశారు. ఇక ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 గురించి ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. త్వరలోనే ఈ గేమ్ షో మొదలు కానుంది. ఈసారి హౌస్ లోకి ఎవరు పాల్గొంటారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్న పేర్లు ఇవే: జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పి, అమృత ప్రణయ్, అలాగే కుమారి ఆంటీ, బర్రెలక్క, అనిల్ గీలా పేర్లు కూడా ఈ లిస్టులో ఉన్నాయి. వీరితో పాటు bullet Bhaskar, Jabardasth comedian actor Sonia Singh, YouTuber Bamchik Bhumla, heroine Kushitha, Surekha Vani కూతురు సుప్రీత, వీరితో పాటు ఓ హాట్ బ్యూటీ గురించి కూడా సోషల్ మీడియాలో వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఆ అమ్మడే rithu chowdary. సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత పలు టీవీ షోలో పాల్గొంది ఈ అమ్మడు. ఇక సోషల్ మీడియాలో rithu chowdary చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఈ అమ్మడు తన అందాలతో ఆకట్టుకుంటుంది rithu chowdary. ఈ బ్యూటీ అందానికి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. తన అందాలతో రచ్చ చేస్తున్న ఈ హాట్ బ్యూటీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తుందని టాక్ వినిపిస్తుంది. ఇక ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడితే రచ్చ రచ్చ చేయడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. చూడాలి మరి ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడుతుందో లేదో చూడాలి మరి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.